పాస్టమ్మ గారు ఎప్పుడు చెప్తూ ఉంటారు శిష్యుల గురించి, మిషనరీల గురించి. ఎప్పుడు సేవ సేవ సేవ. వాళ్ళు సేవ చేశారు, మీరు కూడా సేవ చేయాలి. వాళ్ళు సమర్పించుకున్నారు, మీరు కూడా సమర్పణ చేసుకోవాలి. వాళ్ళు వివాహం కాకుండా సేవ చేశారు, చేయాలి. ఇవి చాలాసార్లు విన్నాము, మళ్ళీ ఇంకా అదే ఉంటుంది. ఇప్పుడు కూడా ఇంకా ఆ విషయాలే చెప్పేది. వాళ్ళు ఈ విధంగా సేవ చేశారు, మేము కూడా చేయాలి. ఎప్పుడు సేవ చేయాలనే చెప్తూ ఉంటారు అని కొంతమంది విసుగుపడవచ్చు. దేవుని బిడ్డలారా, నా ఊపిరి ఉన్నంత వరకు మరి యేసు ప్రభు యొక్క శిష్యుల గురించి, వారి నుంచి మనం నేర్చుకోవాల్సినటువంటి సంగతుల గురించి, మరి ప్రాణాలకు తెగించి పరిచర్య చేసినటువంటి మిషనరీల గురించి, దేవుని కొరకు హతసాక్షులుగా మారినటువంటి దైవ సేవకులు, మరి దేవుని బిడ్డల గురించి చెప్తూనే ఉంటాను. మీరు వింటూనే ఉండాలి. తర్వాత వాటి ద్వారా చాలామంది మరి వారి జీవితాలను సజీవయాగంగా సమర్పించుకోవాలి. ఇప్పుడు కాకపోయినా మరి ముందు వచ్చే కాలంలో, భవిష్యత్ కాలంలో ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకుంటారని మరి ఆశపడుతూ ఉన్నాను. నేను చెప్పే ప్రతి సంగతి కూడా మరి దేవుని పాదాల దగ్గర పెట్టి, మరి ఏ విషయం చెప్పాలి ప్రభువా, దేని గురించి చెప్పాలి, ఏ వ్యక్తి గురించి చెప్పాలి అని అడుగుతాను హృదయపూర్వకంగా. గంటల తరబడి మరి దేవుని సన్నిధిలో అడగను, కానీ హృదయపూర్వకంగా మరి దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు కానీ మరి అడుగుతాను. దేవుడు ఈ విషయాలు చెప్పంటేనే నేను మరి మీ ముందు నిలబడతాను. దేవుని బిడ్డలారా, యేసు ప్రభు యొక్క శిష్యులు, ఇంతకు మునుపు మనము యాకోబు భక్తుని గురించి నేర్చుకున్నాం, బర్తొలొమయి నతనయేలు గురించి నేర్చుకున్నాము. మరి ఇందాక మరి సేవకుడు చెప్పినట్టుగా అంద్రేయ మొట్టమొదటిగా మరి యేసు ప్రభు పిలిచినటువంటి వ్యక్తి అంద్రేయ. అంద్రేయ అనేటువంటి పేరుకు అర్థము పురుషోత్తముడు అని అర్థం. పురుషోత్తముడు అంటే పురుషులలో ఉత్తముడు. పురుషులలో ఉత్తముడు అంటే మంచివాడు. ఇతని పేరులోనే ఉంది ఇతడు మంచివాడు అని. ఇతని తండ్రి పేరు యోనా, తల్లి పేరు జోయన్న. వీళ్ళిద్దరు కూడా బేస్తవాళ్ళు, అంటే చేపలు పట్టేవాళ్ళు. మామూలుగా ఇతని తండ్రి పేరు వేరే ఉంది, కానీ పాత నిబంధన కాలంలో మరి మత్స్యము యోనాను మింగివేసింది కదా, అందుకని అప్పటి నుంచి కూడా చేపలు పట్టే వాళ్ళనంతా కూడా యోనా యోనా అని పిలిచేవాళ్ళు. వాళ్ళ పేరు ఉన్నప్పటికీ కూడా ముందుగా యోనా తగిలించేవాళ్ళంట. దేవుని బిడ్డారా, అదేవిధంగా మరి ఇతని తండ్రి పేరు వాస్తవంగా యోనా కాదు, కానీ యోనా అని వ్రాయబడి ఉంది. ఇతని సోదరుని పేరు మరి పేతురు, సీమోను పేతురు. వీళ్ళు బెత్సయిదా ప్రాంతంలో ఉండేవాళ్ళు, సముద్ర తీరాన నివసించేవాళ్ళు. సర్వసాధారణంగా చేపలు పట్టే వాళ్ళంతా, జాలర్లంతా కూడా సముద్ర తీరానికి దగ్గరలోనే నివసించేవాళ్ళు అప్పటి కాలంలో. దేవుని బిడ్డారా, వీళ్ళు రూబేను గోత్రానికి చెందినవాడు. యోనా రూబేను గోత్రానికి చెందినవాడు.
ఇతడు మొట్టమొదట పిలుపును అందుకున్నప్పుడు, దేవుని పిలుపును అందుకున్నప్పుడు కపెర్నహూములో ఉన్నాడు. దేవుని బిడ్డారా, మొట్టమొదటిగా ఇతడు యోహాను యొక్క శిష్యుడు, బాప్తిస్మం ఇచ్చి యోహాను యొక్క శిష్యుడు, తర్వాత క్రీస్తు శిష్యుడుగా మార్చబడినారు. ఇతడు మొట్టమొదటిగా మరి యోహాను సువార్తలో రాయబడింది, అంద్రేయను పిలిచినటువంటి పిలుపు రాయబడింది. అక్కడ మనం చూస్తే 1వ అధ్యాయం 35వ వచనం నుంచి అది మొదటి పిలుపు. తర్వాత ఈ అంద్రేయ యోహాను భక్తుడు చెరపట్టబడిన తర్వాత మళ్ళీ చేపలు పట్టే వృత్తికి వెళ్ళిపోయాడు. అప్పుడు మళ్ళీ రెండవ పిలుపు పిలవడం జరిగింది. వాళ్ళు చేపలు పడుతూ ఉంటే, నా వెంబడి రండి, మిమ్మలను మనుషులను పట్టు జాలర్లుగా చేస్తాను అని యేసు ప్రభు చెప్పడం జరిగింది సముద్ర తీరాన వెళ్తూ. అది రెండవ పిలుపు. తర్వాత మూడవ పిలుపు అంటే అతన్ని స్థిరపరచడం, ఒక అపోస్తలునిగా, సేవకునిగా. మరి యేసు ప్రభు ఉపవాస ప్రార్థన చేసి ఆ మరుసటి దినాన 12 మంది శిష్యులను ఏర్పాటు చేసుకున్నాడు. ఆ విధంగా అంద్రేయ ప్రతిష్ఠితుడుగా ఎంచబడినాడు. యేసు ప్రభు వారి యొక్క శిష్యులలో ముఖ్యమైన వాళ్ళు ముగ్గురున్నారు. ఆ తర్వాత 5 మంది కూడా ఉన్నారు. 5 మందిలో 5 మంది ముఖ్యులలో అంద్రేయ కూడా ఒక వ్యక్తి. దేవుని బిడ్డలారా, ఇతడికి ఆత్మల పట్ల చాలా భారం ఉండేది. దేవుని యొక్క విషయాల పట్ల, ఉపదేశాల పట్ల చాలా భారం ఉండేది. చాలా దూర ప్రాంతం నుంచి మొట్టమొదటిగా యోహాను శిష్యుడిగా ఉన్నప్పుడు భారమైన, దూరమైన, చాలా దూర ప్రాంతం నుంచి మరి యోహాను దగ్గరకు వచ్చి ఆ ఉపదేశాలు వినేవాడంట. దేవుని బిడ్డలారా, అటువంటి ఆసక్తిపరుడు. ఇతనికి యోహాను భక్తుల్లో ఉన్నటువంటి మంచి లక్షణాలు ఏవి నచ్చాయంటే నీతితో కూడినటువంటి జీవితం. యోహాను భక్తుడు నీతి విలువలు కలిగి జీవించేవాడంట. అంతేకాకుండా యోహాను భక్తునికి ఈ శరీరం పైన ధ్యాస ఉండేది కాదంట. అంటే శరీరం పైన మక్కువ, కొంతమంది శరీరాన్ని ఎక్కువగా ఆశపడతారు కదా, శరీర కోరికలు ఎక్కువగా ఉంటాయి, వాటిపైన ఎక్కువగా ఆసక్తి, రక్తమాంసములపైన ఎక్కువ ఆసక్తి చూపేవాడు కాదంట. అంతేకాకుండా లౌకిక విషయాలు, లోక సంబంధమైన విషయాలపైన ఆసక్తి చూపేవాడు కాదంట. ఈ మూడు విషయాలు యోహాను భక్తుల్లో ఉండేవంట. ఈ మూడు విషయాలను బట్టి అతడు యోహాన్ను ప్రేమించి అతనికి శిష్యునిగా మారాడంట. ఎంత దూరమైనప్పటికీ యోహాను పలానా చోట ఉన్నాడంటే ఇతడు పరిగెత్తుకొని వచ్చేవాడంట, ఉపదేశాలు వినేవాడంట. అంతేకాకుండా యోహాను భక్తునికి ఇతడు పరిచర్య కూడా చేసేవాడంట. దేవుని బిడ్డలారా, ఇటువంటి వ్యక్తి మరి ఇతను మరి యేసు ప్రభు తనను పిలిచినప్పుడు తాను రావడమే కాకుండా తన సహోదరుని కూడా పిలుచుకొని వచ్చాడు, సీమోను పేతురును. ఆ తర్వాత ఫిలిప్పును కూడా తీసుకొని వచ్చాడు. ఇతని పనే అది, ఒక్కొక్కరినిగా ఒక్కొక్కరినిగా మరి యేసు ప్రభు దగ్గరికి నడిపించడం. ఇతడు 2.5 సంవత్సరాలు మరి యేసు ప్రభుతో మరి శిక్షణ పొందుకున్నాడంట. సేవా విషయంలో, సేవా జీవితంలో శిక్షణ, ట్రైనింగ్ పొందుకున్నాడంట. దేవుని బిడ్డారా, అనేకులను యేసు ప్రభువుకు పరిచయం చేశాడంట.
యెరూషలేములో మరి సువార్త పరిచర్య చేశాడు. ఆ తర్వాత దక్షిణ రష్యా ప్రాంతంలో స్కితియా అనేటువంటి ప్రాంతంలో సువార్త పరిచర్య చేశాడు. ఆ తర్వాత గ్రీసు దేశంలో కూడా సువార్త పరిచర్య చేశాడు. అంతేకాకుండా ఇతడు పరిచర్య చేసినటువంటి ప్రాంతాల్లో మరి గ్రీసు దేశంలో గ్రీసు దేశానికి రాయబారి ఒక ఆయన ఉన్నాడంట. అతని భార్య వ్యాక్స్మిల్లా, ఆమె పేరు మ్యాక్స్మిల్లా. ఆమె రక్షణ పొందిందంట. రాయబారి అంటే ఒక ఉన్నతమైనటువంటి స్థానంలో ఉండే వ్యక్తి. ఆయన భార్యనే మార్చినాడు కదా అని వెంటనే మరణదండం విధించేశారంట అంద్రేయకు. ఇతడు బ్రతకకూడదు, ఇతన్ని సిలువ వేయాలి, ఇతన్ని ఏ విధంగా చంపాలి, అనేకులను మారుస్తాడు, ఇంత ఉన్నతమైనటువంటి స్థితిలో ఉన్న వ్యక్తిని మార్చాడు కదా, ఇంకా ఇతన్ని ఏ విధంగానైనా చంపేసేయాలి అనుకున్నారంట దేవుని బిడ్డలారా. ఇతనిలో ఉన్నటువంటి మంచి లక్షణాలు, ఎంత పెద్ద వ్యక్తినైనా ఎంత చిన్న వ్యక్తినైనా వ్యక్తిగతంగా కలుసుకొని వారి హృదయాలను సువార్త ద్వారా మార్చేవాడంట దేవుని బిడ్డలారా. వ్యక్తిగతంగా కలుసుకునేవాడంట. ఇతడు ఎఫెసులో ఉన్నప్పుడు కొన్ని విషయాలు ఇతనికి తెలిసాయంట. ఆ విషయాలన్నీ కూడా మరి యోహాను సువార్త రచించినటువంటి భక్తునికి తెలియజేసినప్పుడు యోహాను సువార్తలో పొందుపరచబడిన విషయాలన్నీ కూడా ఎవరి ద్వారా తెలియపరచబడినాయి? అంద్రేయ ద్వారా యోహానుకు తెలియపరచబడినటువంటి విషయాలు దేవుని బిడ్డలారా. ఇతడు పరిచర్య చేస్తూ చేస్తూ ఉండంగా ఒక ప్రాంతంలో మరి యూదా స్థానంలో శిష్యునిగా ఎన్నిక కాబడినటువంటి మత్తీయ ఆ ప్రాంతంలో సువార్త పరిచర్య చేస్తూ ఉన్నాడంట. నరమాంస భక్షకులు ఉండేటువంటి ప్రాంతం. ఆ ప్రాంతంలో మత్తీయ చెరపట్టబడ్డాడని, బందీగా చేయబడినాడని విన్నాడంట అంద్రేయ. విని భయపడిపోలేదు, అక్కడికి వెళ్ళాడంట ధైర్యంగా. చాలామంది అడ్డగించారంట. ఇంకా ఒక వ్యక్తి వెళ్ళాడు, ఒక సేవకుడు అక్కడికి వెళ్ళాడు, పరిచర్యలో మరి బంధించబడ్డాడు. వద్దు అని చెప్పినా కానీ ఇతడు ధైర్యంతో దేవుణ్ణి బట్టి ధైర్యం తెచ్చుకొని ఆ ప్రాంతానికి వెళ్ళాడంట దేవుని బిడ్డారు. ఇతన్ని చూసి కూడా వాళ్ళు బంధించేసినారంట. వెంటనే మరి మోకాళ్ళలోని దేవుని సన్నిధిలో ప్రార్థన చేశాడంట. ఈ ప్రాంతం అంతా కూడా నీటితో నింపబడాలి ప్రభువా అన్నాడంట. చూడండి, భక్తుల యొక్క ప్రార్థన ఎంత దేవుని దృష్టికి విలువైనదో. వెంటనే ఆ ప్రాంతంలోనికి నీళ్ళు వచ్చేస్తున్నాయంట. ఆ ప్రాంత వాసులు భయపడిపోయారంట దేవుని బిడ్డలారా. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. భక్తులు చూడండి, మాట సెలవీయగానే, ఒక్క మాట ప్రార్థన చేయగానే ఆ ప్రాంతం అంతా నీళ్ళతో నింపబడేసరికి భయపడిపోయి, అయ్యా మేము యేసు ప్రభువుని అంగీకరిస్తాం, ఇంత అద్భుతకరుడు ఆయన అని మరి మత్తీయాను విడుదల చేయడమే కాకుండా మరి అంద్రేయను కూడా విడుదల చేశారంట. ఆ ప్రాంతంలో చాలామంది యేసు ప్రభువును అంగీకరించారంట. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. దేవుని బిడ్డలారా, ఈ విధంగా మరి పరిచర్యలో మరి ప్రయాణం చేస్తూ చేస్తూ అంద్రేయ మరి స్కితియా ప్రాంతాల్లో, బెజాంతియం అనేటువంటి ప్రాంతంలో సువార్త పరిచర్య చేస్తూ ఎన్నో సంఘాలను కట్టాడంట. క్రైస్తవ సంఘాలని క్రీస్తు ప్రభు కొరకు స్థాపించాడంట. అంతేకాకుండా ఒకసారి ఇతనికి విదేశీ రాయబారి ఒక ఆయన, ఆయన పేరు ఈగాస్, ఆయన ఎదురుపడ్డాడంట. నీవు ఈ ప్రాంతంలో సేవ చేస్తున్నావు, నీ పని అయిపోతుంది, నువ్వు ప్రాణాలైనా దక్కించుకో, లేకపోతే యేసు ప్రభునైనా వదిలిపెట్టేసుకో, యేసు ప్రభును వదిలిపెట్టి ప్రాణాలైనా దక్కించుకో, లేదా హింసకైనా సిద్ధపడును, నీకు హింస ఖచ్చితంగా జరుగుతుంది అన్నాడంట. అప్పుడు ఆ ఈగాస్ ఆ రాయబారితో అంద్రేయ అన్నటువంటి మాట ఏంటంటే, ప్రాణము కన్నా ఆత్మ మిక్కిలి విలువగలిగినది. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. నా ప్రాణం కన్నా ఆత్మ మిక్కిలి విలువగలిగినది. నీ ఆత్మను నువ్వు దక్కించుకో, నీ ఆత్మ విషయంలో నువ్వు శ్రద్ధ కలిగి ఉండు, దేవుణ్ణి అంగీకరించు అని చెప్పాడంట. ఏమాత్రం భయపడలేదంట దేవుని బిడ్డలారా. సువార్త పరిచర్య నిమిత్తము ధైర్యంగా మరి ఎక్కడికి వెళ్ళినా కానీ ధైర్యంగా నిలబడేవాడంట అంద్రేయ. దేవుని బిడ్డలారా, ఇతడు మరి ప్రయాణం చేస్తూ చేస్తూ అనేక ప్రాంతాలు తిరుగుతూ ఉన్నాడు. అనేక చోట్ల మరి దైవ సేవకులను సిద్ధపాటు చేసేవాడంట. దైవ సేవకులను సిద్ధపాటు చేసి అభిషేకించేవాడంట. ఒక ప్రాంతంలో సినోప్ అనేటువంటి ప్రాంతము, నరమాంస భక్షకులు నివసించేటువంటి ప్రాంతము. ఆ ప్రాంతంలోనికి వెళ్ళినప్పుడు అక్కడ ఉన్నటువంటి ప్రజలు అన్నారంట, నువ్వు ఈ ప్రాంతంలోనికి రావద్దు, సువార్త పరిచర్య చేస్తే నిన్ను వీళ్ళు తినేస్తారు, సజీవంగానే కొరుక్కొని తింటారు వీళ్ళంతా కూడా అని చెప్పినా కూడా అతడు ఏమాత్రం భయపడలేదంట. ప్రార్థన ఆత్మతో ముందుకు కదిలాడంట. దేవుని బిడ్డారా, ఆత్మల రక్షణార్థము నన్ను తినివేసినా పర్వాలేదు, వీళ్ళు నన్ను తినివేసినా పర్వాలేదు, నేను సువార్త పక్షాన నిలబడి దేవుని పక్షాన నిలబడి మరణిస్తానని ఆ ప్రాంతంలో, ఆ చుట్టుపక్కల ఉన్న ప్రాంతంలో అనేకంగా సువార్త పరిచర్య చేసి అనేక మంది దైవ సేవకులను తయారు చేశాడంట. అనేక మందిని అభిషేకించాడంట ప్రభు కొరకు. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. దేవుని బిడ్డారా, ఈ విధంగా మరి పరిచర్య చేస్తూ పాత్రో అనేటువంటి ప్రాంతానికి వెళ్ళినప్పుడు అక్కడ మరి గవర్నర్ ఒక పెద్ద ఆయన ఉన్నాడంట, ఈగటిస్ ఆయన పేరు. ఆయన కోప్పడ్డాడంట, చాలా కోప్పడ్డాడు. ఎంతగా ఇక్కడ హింస జరుగుతూ ఉంది, మరి ఇంత తిరుగుబాట్లు జరుగుతూ ఉన్నాయే, నువ్వు సువార్త పరిచర్య ఎలా చేస్తావు, యేసు ప్రభువుని గురించి ఎలా ప్రకటిస్తావు, నీకు ఖచ్చితంగా మరణశిక్ష విధిస్తాను, నువ్వు సిలువ వేయబడాలి అని ఆయన సిలువకు అప్పచెప్పడానికి ఆజ్ఞ జారీ చేశాడంట అధికారి గవర్నర్. వెంటనే మరి అంద్రేయను సిలువ వేశారంట. దేవుని బిడ్డలారా, ఏ విధంగా సిలువ అప్పచెప్పబడ్డానికి ఇష్టపడ్డాడంటే అంద్రేయ ఈ విధంగా దాన్ని ఏమంటారు? ఇంటూ గుర్తు, క్రాస్ కాదు ఇంటూ, ఈ విధంగా. మరి యేసు ప్రభువు నిట్టు నిలువుగా ఈ విధంగా సిలువ వేయబడితే నేను ఈ విధంగా సిలువ వేయబడతానని మరి ఆ విధంగా సిలువ వేయబడ్డానికి ఒప్పుకున్నాడంట. దేవుని బిడ్డలారా, సిలువ పైన వేలాడుతున్నటువంటి మనిషికి మరి మేకులు కొట్టాలి కదా. మేకులు కొట్టబడకుండా ఈయనను ఏం చేశారంటంటే త్రాళ్ళతో బిగించినారంట, చేతులు కాళ్ళు తాళ్ళతో కట్టేశారంట. ఎందుకు అంటే ఈ విధంగా ఇంకా కొద్ది సమయం పట్టాలి ఆయన చనిపోవడానికి, ఇంకా లేట్ కావాలి. ఇప్పుడు మేకులతో కొట్టేస్తే వ్యక్తి నరాలన్నీ కూడా దెబ్బతిని చనిపోతారు కదా. తాళ్ళతో కట్టేసి ఆ విధంగానే సిలువ పైన ఉంచారంట. దేవుని బిడ్డారా, మరి 2 రోజులు సిలువ పైన వేలాడినాడంట. సిలువ పైన ఉంటున్నప్పటికీ కూడా అక్కడ ఉన్నటువంటి ప్రజలు, క్రైస్తవ వ్యతిరేకులు ఆయనను రాళ్లతో కొట్టారంట, కొరడాలతో కొట్టారంట సైనికులు. అయినప్పటికీ కూడా ఏమాత్రం బెదరలేదు. యేసు ప్రభు దేవుడు కాదు అని అనలేదు. దేవుని బిడ్డారా, దేవునికి స్తుతులు చెల్లిస్తూ ఉన్నాడు మరి ఆ సిలువ మ్రాను పైన. దేవుని బిడ్డారా, మరి యేసు ప్రభుని తలుచుకున్నాడంట, ఆయన శ్రమను తలుచుకున్నాడంట. ఇష్టముతో ఆ సిలువకు అప్పచెప్పు, తను హృదయపూర్వకంగా నేను ఆయన నామము కొరకు ఈ సిలువను భరిస్తాను అని సిలువ పైన వేలాడాడంట. దేవుని బిడ్డారా, వేలాడుతున్న సమయంలో ఆయనను చూడ్డానికి ఆ 2 రోజుల్లో చాలామంది వచ్చారట ఆయన పైన అభిమానంతో. మరి అంతేకాకుండా ఆయనను చూడ్డానికి, ఏ విధంగా సిలువ వేయబడ్డాడో చూడ్డానికి అనేక మంది వచ్చినప్పుడు ఆత్మీయమైనటువంటి మాటలు, ఆ శ్రమ అనుభవిస్తూ కూడా యేసు ప్రభు గురించి చెప్పడం మానలేదంట. దేవుని బిడ్డారా, మరి ఆహారము నీళ్లు ఏమాత్రం లేవంట. 2 దినాలు ఆ విధంగా వ్రేలాడి చనిపోవాలంట. రాళ్ళ దెబ్బలు తిన్నాడు, కొరడా దెబ్బలు తిన్నాడు. ఆ సిలువలో వ్రేలాడుతూ ఆత్మీయమైనటువంటి పలుకులు పలికాడంట. దేవుని బిడ్డారా, తన దగ్గరకు వచ్చిన వాళ్ళతో, తనను చూడడానికి వచ్చిన వాళ్ళతో సువార్త చెప్పాడంట. ఆ సువార్త ద్వారా అనేక మంది మారుమనసు పొందడం జరిగింది. దేవుని నామానికి మహిమ కలుగును గాక. చివరిలో కూడా, ఆఖరి క్షణాల్లో కూడా తన ప్రాణమున్నంత వరకు దేవుని మాటలు చెప్పడం జరిగింది. చివరిలో ఒక మాట అన్నాడంట. మరి అంద్రేయ చెప్పినటువంటి మాటలు, ఓ క్రీస్తు యేసు, నిన్ను చూచి ఉన్నాను, నేను నిన్ను ప్రేమిస్తున్నానయ్యా, నన్ను అంగీకరించు, నీ నిత్య నివాసములో నీ శాంతిలో నా ఆత్మను ప్రవేశింపచేయి అన్నాడంట. దేవుని బిడ్లారా, ఎంతటి త్యాగం ఇది. నిజంగా తనకి వివాహమైందే లేదో నాకైతే తెలియదు, రాయబడలేదు. వివాహమైంటే రాసేవాళ్ళు. క్రీస్తు నామము కొరకు తన యవ్వన జీవితాన్ని సమర్పణ చేసుకున్నాడు. దేవుని బిడ్డలారా, మరి క్రీస్తు శకం 69వ సంవత్సరంలో మరి నవంబర్ నెలలో ఇతడు మరణించడం జరిగింది.
ఇతడు మరణించేటప్పుడు ఒక మాట అన్నాడంట, నా రక్తముతో నీ సిలువ సత్య సువార్త ముద్రించబడాలి ప్రభు అన్నాడంట. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అంటే నా రక్తము చిందించబడాలి, ఈ రక్తం ద్వారా అనేక ఆత్మలు నిన్ను అంగీకరించాలి. సువార్త నేను ఎక్కడైతే ప్రకటించినానో ఆ సువార్త ద్వారా అనేక ఆత్మలు రక్షణ పొందాలని దేవుని కోరిక కోరాడంట. దేవుని బిడ్డలారా, యవనస్తుల జీవితాల్లో ఎన్నో కోరికలు ఉంటాయి, కానీ ఏ కోరిక అంటే నా రక్తముతో నీ సువార్త, నీ సత్యము ముద్రించబడాలి. ఈ కోరికను అనేక మంది యవనస్తులు కలిగి ఉండాలని ప్రభుపేట మనవి చేస్తున్నాను. ఈయన మరి మరణించినప్పుడు ఆయన ద్వారా రక్షింపబడినటువంటి మ్యాక్సిమిల్లా అనే ఆమె మరి భూస్థాపిత కార్యక్రమం జరిపించింది. మరి శిలువ మీద నుంచి ఆయనను దించి ఆ తర్వాత కాన్స్టాంటైన్ రాజు పరిపాలన చేసేటువంటి కాలంలో ఆయన కూడా మరి ఒక భవనాన్ని నిర్మించడం జరిగింది. తర్వాత పరిశుద్ధుల యొక్క శరీరాన్ని పెట్టడానికి ఒక స్థలం, ఒక క్షేత్రాన్ని నిర్మించడం జరిగింది. అక్కడ అనేక మంది పరిశుద్ధుల యొక్క శరీరాలు, మరి క్రీస్తు కొరకు హతసాక్షులుగా మారినటువంటి అనేక మంది శిష్యుల యొక్క మరి దేహాలు అక్కడ ఉంచబడినాయి. వారి యొక్క అస్థికలు, ఎముకలు ఉంచబడినాయి దేవుని బిడ్డలారా. ఈ విధంగా మరి ఈయన యొక్క శరీరం అంటే మరణించిన తర్వాత ఈయన ఎముకలు చాలా చోట్లకు పంపబడినాయంట. ఈయన తల ఒక చోటికి పంపబడిందంట. చూడండి దేవుని బిడ్డారా, యెహోవా భక్తుల మరణం ఆయన దృష్టికి విలువ కలిగినది. తీసుకొని పోయారంట విశ్వాసులు చాలామంది ఈయన ద్వారా రక్షింపబడిన వాళ్ళు. దేవుని బిడ్డారా, ఈయనలో ఉన్నటువంటి మంచి లక్షణాలు ఒకసారి మనం గుర్తు చేసుకోవాలి. ఈయన ప్రజలపైన శ్రద్ధ కలిగిన వాడంట. ప్రజలపైన శ్రద్ధ, చాలా శ్రద్ధ. ఎట్లా తెలుసుకుంటాం మనము ఈయన ప్రజలపైన శ్రద్ధ కలిగిన వాడని? యేసు ప్రభు దగ్గరకు అనేక మంది గుంపులు గుంపులుగా వచ్చేవాళ్ళు కదా, వాళ్ళంతా పరిశీలించేవాడంట. ఏ సూచన మనకి ఈయనకు శ్రద్ధ ఉందని ఏ సూచన ద్వారా మనం తెలుసుకోగలుగుతాం దేవుని బిడ్డలారా? యేసు ప్రభు దగ్గరికి గుంపులు గుంపులుగా ఆయన బోధ వినడానికి వచ్చినప్పుడు 3 రోజుల నుంచి నా దగ్గర ఉన్నారు వీళ్ళు, వీళ్ళకి నేను ఆహారం ఏ విధంగా పెట్టాలి అన్నప్పుడు ఒక చిన్న పిల్లవాని దగ్గర 5 రొట్టెలు 2 చేపలు ఎవరు కనుక్కున్నారు? అంద్రేయనే చూసి, అయ్యా ఇక్కడ ఉన్నాయి అంటే వ్యక్తులు యేసు ప్రభు దగ్గరికి వచ్చే ప్రతి వ్యక్తిని ఇతడు గమనించేవాడు, వారి అక్కర తెలుసుకునేవాడు. నిజంగా ఈ లక్షణము ప్రతి ఒక్కరిలో ఉండాలని ప్రభుపేట కోరుతూ ఉన్నాను. సేవకులు ఉంటారు, సంఘానికి ఎంతోమంది వస్తుంటారు, కొంతమంది పలకరిస్తారు, కొంతమంది పలకరించని వాళ్ళు ఉంటారు, ఎక్కడో ఒక మూలకు కూర్చొని ఉంటారు. ప్రతి ఒక్క వ్యక్తిని మనం పలకరించాలి దేవుని బిడ్డలారా. ప్రతి ఒక్క వ్యక్తి పైన శ్రద్ధ చూపాలి. ఆ వ్యక్తి ఎందు నిమిత్తం వచ్చాడు, ఏ సమస్యలో వచ్చాడు, ఏది ఆశించి వచ్చాడు, ఏ దుస్థితిలో ఉన్నాడు, అనేది మనము శ్రద్ధ వహించాలి. మంచి గుణము మరి ఆంద్రేయలో ఉంది దేవుని బిడ్డలారా. ఈ మంచి గుణాన్ని బట్టే అతడు ఒక్కొక్కరికి సువార్త ప్రకటించేవాడంట. బహిరంగ సభల్లో ప్రకటించినట్లుగా లేదు దేవుని బిడ్డలారా. చరిత్రలో ఒక్కొక్కరినిగా వ్యక్తిగతంగా కలుసుకొని వాళ్ళకు సాక్ష్యం చెప్పేవాడంట. తన వ్యక్తిగత సాక్ష్యం చెప్పి వాళ్ళని యేసు ప్రభు దగ్గరికి నడిపించేవాడంట దేవుని బిడ్డలారా. అంతేకాకుండా ఇతడు మొట్టమొదటిగా ఇతనిలో ఉన్నటువంటి మంచి లక్షణం ఏంటంటే, యేసు ప్రభు నా వెంబడి రండి, నేను మిమ్మల్ని మనుషులను పట్టు జాలర్లుగా చేస్తాను, మీరు చేపలు పడుతున్నారయ్యా అన్నాడంట. అన్న వెంటనే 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 అని అక్కడ రాయబడింది మార్కు సువార్తలో, మత్తయి సువార్తలో మరి రాయబడింది దేవుని బిడ్డలారా. వెంటనే వాళ్ళు ఆ వలలు దోనె అంతా వదిలిపెట్టి, వాళ్ళ జీవనాధారం వదిలిపెట్టి మరి యేసుప్రభును వెంబడించారంట. ఈ కాలంలో యేసుప్రభు వారు పక్షాన ఉన్నటువంటి సేవకుల ద్వారా దేవుడు ఎన్నోసార్లు ఉపదేశాల ద్వారా చాలామందిని పిలుస్తూ ఉన్నాడు. నువ్వు నా సేవకు రావాలి, నువ్వు నా వెంటరా అంటే ఎన్నో ఆలోచించేటువంటి వాళ్ళు ఉన్నారు. ఈయన బాగానే పిలుస్తున్నాడు, సేవ చేయమంటున్నాడు, పరిచర్య చేయమంటున్నాడు. ఈయన ఉన్నంత వరకు సాగుతుంది, తర్వాత మా కుటుంబాలకు ఎవరు పోషణ అని ఆలోచించేటువంటి వాళ్ళు ఉన్నారు. చాలా చాలా రకాలుగా ఆలోచించే వాళ్ళు ఉన్నారు. ఆంద్రేయ ఆలోచించలేదు దేవుని బిడ్డలారా. యేసుప్రభు మరణం తర్వాత మేము ఏం చేయాలి, మేము ఏ విధంగా పోషించబడాలి అనుకున్నాడా? వెంటనే జీవనోపాధి వదిలిపెట్టి లోబడ్డాడు దేవుని బిడ్డలారా. అందుకే ఆయన గురించి ఇంతగా ఈ సమయంలో మనం చెప్పుకుంటున్నాము. ఆయన ధన్యుడని, మరి దేవుని పని చేశాడని, త్యాగం కలిగిన వ్యక్తి అని, విధేయుడని మనం చెప్పుకోగలుగుతున్నాము. దేవుని బిడ్డలారా, ఇట్టి ధన్యత మనం అంతా కూడా పొందుకోవాలి. ఒకసారి దైవ సేవకుల ద్వారా హెచ్చరించబడినప్పుడు ఏ విషయమైనా సరే ఆ పిలుపుకు లోబడాలి, ఆ మాటలకు లోబడాలి, మరి ఆ వాక్యానికి ఉపదేశానికి లోబడాలి. అప్పుడే నీవు ఆశీర్వదించబడిన మరి వాడవు, ఆశీర్వదించబడిన దానవు అవుతావు. దేవుని బిడ్డలారా, ఇంకొకటి ఏంటంటే ఇతని సాక్ష్యము కుటుంబంలో చాలా మంచిగా ఉండింది. అందుకే వెంటనే తన సహోదరుని దేవుని సన్నిధికి అంటే యేసు ప్రభు దగ్గరికి తీసుకొని రాగలిగినాడు. చాలామంది బయట అంతా చెప్పుకుంటారు కానీ కుటుంబంలో సాక్ష్యం సరిగా ఉండదు. సహోదరులు సహోదరులు రక్షణ పొంది ఉండరు. సాక్ష్యం కాపాడుకోవాలి దేవుని బిడ్డలారా. ఆంద్రేయ మాటలు విని వెంటనే పేతురు యేసు ప్రభు దగ్గరికి రావడం జరిగింది. ఇటువంటి సాక్ష్యము ప్రతి బిడ్డ కలిగి ఉండాలి. మన యొక్క స్వజనులను మొట్టమొదటిగా రక్షించుకోవాలని ప్రభు పేట మనం చేస్తున్నాను. దేవుని బిడ్డలారా, తర్వాత ఈయన ద్వారా చాలా చాలా సంగతులు యేసు ప్రభు ద్వారా మనకు తెలియపరచబడ్డాయి పరిశుద్ధ గ్రంథంలో. అయ్యా, రాకడకు యుగ సమాప్తికి సూచనలు ఏంటి?
అని అడిగాడు. యెరూషలేము ఎప్పుడు నాశనం అవుతుంది, ఎప్పుడు పట్టబడుతుంది, ఇట్లా అనేక సంగతులు, మరి అనేకమైనటువంటి సంగతులు యేసు ప్రభువును ప్రశ్నించేవాడు. అప్పుడు యేసు ప్రభు చాలా సంగతులు తెలియపరిచాడు. పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడ్డాయి. చాలామంది మరి వాక్యం చదువుతారు, కానీ వాక్యంలో ఏవైనా డౌట్స్ వచ్చినా, ఏదైనా తెలియకపోయినా, సందేహాలు వచ్చినా ఆ విధంగానే ఉండిపోతారు, అడగరు. దైవ సేవకులను ఏమాత్రం కూడా అడగరు దేవుని బిడ్డలారా. మరి ఈ మంచి లక్షణం అంద్రేయలో ఉంది. అనేక సంగతులను మనకు తెలియపరిచిన వాడు అంద్రేయ యేసు ప్రభు ద్వారా. కాబట్టి అంద్రేయలో ఉన్నటువంటి ఈ గుణాలు మరి ప్రతి బిడ్డ కలిగి ఉండాలని ప్రభు పేట మనవి చేస్తున్నాను. ఈయన చేసినటువంటి కార్యములను గురించి అంద్రేయ కార్యములు అనేటువంటి ఒక పుస్తకము రచించబడిందంట 3వ శతాబ్దంలో. దేవుని బిడ్డలారా, అందులో అంద్రేయ గారు చేసినటువంటి ప్రయాణాలు, సువార్త ప్రయాణాలు, ఆ తర్వాత ఆసియా ఖండంలోనూ మరి వివిధ ప్రాంతాల్లోనూ మరి వ్రాయబడినాయి. ఈయన చేసినటువంటి అద్భుత కార్యాలు ఏంటంటే, యేసుప్రభు చేసినటువంటి అద్భుత కార్యాలు ఈయన కూడా చేయడం జరిగింది. చాలా మటుకు ఒక గ్రుడ్డివానికి చూపు వచ్చిందంట అంద్రేయ ప్రార్థించగానే. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. దేవుని బిడ్డలారా, అంతేకాకుండా మరణించిన వారిని కూడా బ్రతికించాడు అంద్రేయ. చనిపోయినటువంటి వ్యక్తిని ప్రార్థన ద్వారా మరి బ్రతికించడం జరిగింది యేసునామంలో. దేవుని బిడ్డలారా, ఇతని మీదకి అన్యాయంగా కొంతమంది వచ్చారంట. ఆ సమయంలో ఇతడు ప్రార్థన చేశాడంట, ప్రభువా వీళ్ళు అన్యాయంగా నా మీదకి లేస్తున్నారు, ఈ సమయంలో భూకంపం రాని అన్నాడంట. శాపం కాదు కానీ దేవుని బిడ్డలారా, దేవుని మహిమను వాళ్ళు చూడాలని భూకంపం రాని అని ప్రార్థన చేస్తేనే భూకంపం, భూమి అంతా కదిలిపోయిందంట. అయ్యా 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 అయ్యా, మేము యేసు ప్రభువుని తెలుసుకుంటాం అయ్యా. అసలు వెంటనే వెంటనే చూడండి ఎంత అద్భుతాలు యేసు ప్రభు యొక్క శిష్యుల ద్వారా జరిగాయి దేవుని బిడ్డలారా. అంతేకాకుండా దయ్యాలను కూడా వెళ్ళగొట్టాడు అంద్రేయ. దేవుని బిడ్డలారా, మరి తన చివరి క్షణాల వరకు సువార్తను ప్రకటించడం ఆపలేదు అంద్రేయ. కొంచెం రోగం రాగానే, కొంచెం సమస్య రాగానే వెనక్కి వెళ్ళిపోయే వాళ్ళు ఉన్నారు. కొంచెం అవమానం రాగానే వెనక్కి వెళ్ళిపోయే వాళ్ళు ఉన్నారు. సువార్త లేదు, ప్రార్థన లేదు, దేవుని సన్నిధి లేదు. ఇటువంటి పరిస్థితులు అనేకులు ఉంటాము దేవుని బిడ్డలారా. గమనించండి, మరి సిలువకు అప్పచెప్పినా కూడా ఆ 2 దినాలు సిలువలో వేలాడుతూ కూడా దేవుని మాటలు చెప్పాడు. మనం ఎంతటి పరిస్థితిలో ఉన్నా దేవుని మాటలు చెప్పాలి దేవుని బిడ్డలారా, అనేకులకు తెలియపరచాలి. పిలుపుకు వెంటనే లోబడేటువంటి జీవితం. చాలామంది హెచ్చరించబడుతున్నా లోబడని వాళ్ళు ఉంటున్నారు. లోబడని పిల్లలకు శ్రమ అని వాక్యం సెలవిస్తుంది దేవుని బిడ్డలారా. ఆ శ్రమ పొందకుండా నీకు పిలుపు వచ్చిందా, పలాని పని చేయమని వచ్చిందా, పలానిది నువ్వు చేయాలి, నువ్వు పరిశుద్ధపరచుకోవాలి, నీ జీవితాన్ని, బలహీనతలు సరి చేసుకోవాలి, పలాని పరిచర్య నువ్వు చేయాలి, పలాని చోటికి నువ్వు వెళ్ళాలి అని మరి దైవ సేవకుల ద్వారా హెచ్చరించబడినప్పుడు ఆ పిలుపుకు, ఆజ్ఞకు నువ్వు లోబడితే ఆశీర్వాదం పొందుకోగలుగుతావు. అటువంటి మరి మంచి లక్షణం మనందరిలో కూడా దేవుడు ఆశపడుతున్నాడు. దినాన అందరూ మోకరిద్దాం, ఒకసారి హృదయాలను పరిశీలన చేసుకుందాం.